ప్రతి మనిషి తన కుటుంబంతో నిత్యము ఆప్యాయత మరియు ఆదరభావంతో ఉంటే జీవితం ఎంతో ప్రశాంతంగా సుఖముగా ఉంటుంది. సమస్యలేమైనా వస్తే పరస్పర సహకారంతో పరిష్కరించుకుంటారు. ఇందుకొరకే భారతీయ కుటుంబ వ్యవస్థ ఏర్పాటయ్యింది. కొంచెం లోతుగా ఆలోచిస్తే ఈ ఆత్మీయ వర్గం లేదనుకుంటే జీవితానికి అర్థమే ఉండదనిపిస్తుంది కూడా. ఈ ఆత్మీయులలో ఎవరు మరణించినా భౌతికంగా సంబంధం తెగిపోయిందనిపిస్తుంది. కానీ ఆలోచనలలో, జ్ఞాపకాలలో బ్రతికినంత వరకు సంబంధం ఉంటూనే ఉంటుంది. అది కూడా ఒక శక్తి అనే లోతైన భావనతోనే మన ఋషులు చాంద్రమాన భాద్రపద మాసం కృష్ణపక్షం 15 రోజులను ప్రతి కుటుంబంలోని కుటుంబ పెద్ద తన చనిపోయిన కుటుంబ సభ్యులకు గురువులను, ఆచార్యులను, మిత్రులను స్మరిస్తూ వారితో ఉండే ఆత్మీయ సంబంధాన్ని కొనసాగించుకోవటానికి, అందువలన కలిగే ప్రయోజనాలను తాను తన కుటుంబం పొందటానికి సంవత్సర కాలంలో ఒక నిర్ణీత సమయంగా మహాళయ పక్షాలను నిర్దేశించారు.